ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. అంటే ఆ రోజు మా మామది సంవత్సరీకం అనమాట, అంటే ఏడాది మాసికము. మేమైతే తిథిని బట్టి చేస్తాము. మామూలుగా ఎవరైనా చనిపోతే మేము 12 మంత్స్కి చేస్తామన్నమాట. ఏ తిథిని బట్టి చనిపోయారు అంటే ఆ రోజు ఏమంటారు, పున్నమ, తదియన, విధియన అలాంటి బట్టి దాన్ని బట్టి మేము చేస్తాము. ఆ రోజు అయితే వచ్చేసి 14th భాద్రపద శుద్ధ ఏకాదశి రోజు అనమాట మా మామ చనిపోయింది. ఇంకా ఆ రోజే మేము తిథిని బట్టి ప్రతి సంవత్సరం ఇంకా అలా ఆ రోజే మేము నైవేద్యం పెట్టుకుంటాం అనమాట. మేమైతే పంతులకి సాహిత్యం ఇవ్వడం అలాంటివి అయితే మేము ఏం చెయ్యము. అంటే మా మామకి ఏమేమి ఇష్టమో మేము అవన్నీ వంటలు చేసి ఆయన ఫోటో దగ్గర పెట్టి మేము దండం పెట్టుకుంటాం అన్నమాట. ఏముందండి, వాళ్ళకి మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఎంత మంచిగా మనం తృప్తిగా చేసి పెడతామో వాళ్ళు మనకు అంత మంచిగా ఆశీర్వాదం ఇస్తారు. మా మామ అయితే చాలా మంచోడు. ఎందుకంటే దేవుడి పాటలు పాడేటోడు, ఉయ్యాల పాటలు అన్నీ పాడేటోడు. ఓన్లీ మా పెద్ద పాపనే మా మామ చూసిండు అనమాట. మా పెద్ద పాపకి 7 మంత్స్ ఉన్నప్పుడు అనుకుంటా మా మామ చనిపోయిండు. ఇంకా తర్వాత మిగతా వాళ్ళని ఎవ్వరిని మా మామ చూడలేదు. కానీ మా మామ అయితే చాలా మంచోడు. ఇంకా తనకి ఏమేమి ఇష్టమో అన్నీ పెడతామన్నమాట. బొమ్మిడి చేపలు, గుడ్డు, స్వీట్ పెట్టినా మేమైతే స్వీట్ సేమియా మళ్ళీ ప్రత్యేకంగా చేస్తాము. స్వీట్ షాప్లో ఉండి స్వీట్ తీసుకొచ్చినా సరే స్వీట్ సేమియా కొంచెం అయిన మట్టుకైనా చేసి ఇస్తరాకు పైన పెడతామన్నమాట, ఇస్తరాకు దగ్గర. అదే మా నాన్న అయితే ఒకటే చెప్తాడు, మనము ఎంత మంచిగా వాళ్ళకి అంటే వాళ్ళకి నచ్చినట్టు ఎంత మంచిగా పెడతాము అంటే కొంచెం కొంచెం కాకుండా ఎంత మంచిగా పెడతామో మనకి ఇంట్లో కూడా బరకత్ అంత మంచిగా ఉంటుంది బెట్ట. మనం మంచిగా పెట్టాలి వాళ్ళకి, పెడితే వాళ్ళు తృప్తిస్తారు. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి అయిపోయినాక వచ్చేది పెత్తరమాసనే కదండి. దశమి రోజు బియ్యాలు ఇవ్వడము, పెద్దలల్లో కలపడము ఇలాంటివి ఉంటాయి. మా తెలంగాణలో అయితే మొత్తం ఇవే ఉంటాయి. ఇంకా మేమైతే మామూలుగా పెత్తరమాస రోజు పెద్దలకని పెడతా నేను అంతే. ఇంకా అంటే మా అత్త వాళ్ళ, మా మామ వాళ్ళ సైడ్ వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళ అమ్మ నాన్న అలాంటి పెద్దవాళ్ళకి ఆ రోజు అయితే మామూలుగా చేసి పెడతాం. మా దగ్గర అయితే ఏం ఫొటోస్ లేవు కాబట్టి నేను పీట వేసి పీట దగ్గర దీపం పెట్టి బొట్లు పెట్టి మామూలుగా ఇప్పుడు ఈయనకి ఎలా పెడుతున్నానో సేమ్ అలాగే పెడతామన్నమాట వాళ్ళకు కూడా పెట్టి. ఇంకా పెత్తరమాస రోజే నేను బతుకమ్మ చేస్తానన్నమాట. అంటే ఇది పెట్టేది ఓన్లీ మా మామకు అన్నట్టు. పెత్తరమాస రోజు పెడితే మన పెద్దలకి ఎవరెవరు మన పూర్వీకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ అనమాట. మేమైతే పిండి వంటలు 5 చేస్తాము. పూరి, గారెలు చేస్తాము. గారెలు శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు 3 పప్పులు కలిపి నానబెట్టి అవి గారెలు చేస్తామన్నమాట. తర్వాత మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, బూడాలు చేస్తాము. ఈ 5 పెడతాము. బొమ్మిడి చేపలు పెడతాము, ఆయిల్లో వేయించి మళ్ళీ గుడ్డు ఉడకబెట్టి పెడతాము. సేమియా పరమాన్నం కానీ కేసరి కానీ ఏదైనా ఒకటి స్వీట్ అది పెడతాము. పెట్టి మళ్ళీ బిర్యానీ పెడతాము. బిర్యానీ పెట్టి మటన్ పెడతాం అనమాట. అంటే మటన్లో మేము ఏమేస్తాము, అక్కడ మటన్ తెప్పించేటప్పుడు ఆయన దగ్గర కొంచెం బోటి, ఆ మటన్లోనే నల్లి బొక్క, కొంచెం కార్జం అలాంటివి వేసుకొస్తాం. అంటే మామూలుగా మనం ఇంట్లో యాటను కోసినాం అనుకో, అవన్నీ మన దగ్గరే ఉంటాయి కాబట్టి అన్నీ కలిపి వంట చేసి పెడతాం మేము. కానీ మామూలుగా మనం ఇయర్ ఇయర్ అంటే యాట కొయ్యం కదా, మటన్ తెచ్చుకుంటాం కదా, ఆ మటన్లో ఇవన్నీ వేసి ఉడకబెట్టి అప్పుడు బిర్యానీ చేసి బిర్యానీ పైన వేస్తాము. వేసి ఇస్తరాకులో, ఒక ఇస్తరాకులో అన్నం, కూర, బొమ్మిడి చేపలు, గుడ్డు పెడతాము. ఇంకో ఇస్తరాకులో మన పిండి వంటలు అన్నీ పెడతాము. ఒక బౌల్లో, చిన్న బౌల్లో స్వీట్ సేమియా పెడతాం అన్నమాట. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి నేను మా పెద్ద పాప అయితే మేము తినము. అందుకని చెప్పి మేమైతే టమాటా కర్రీ వండుకున్నాము. అంటే మటన్ అలాంటివి తినాం కాబట్టి మేము టమాటా కర్రీ వండుకున్నాము. ఇంకా మా మామకైతే థమ్స్అప్ తెచ్చి పెట్టామన్నమాట. కొబ్బరికాయ కొడతాము, మళ్ళీ ఊదేస్తామన్నమాట. మేమైతే పొడుగు బొట్టోళ్ళము. మా దగ్గర అయితే తెలంగాణలో రెండు ఉంటారు, గుండు బొట్టోళ్ళు, పొడుగు బొట్టోళ్ళు అని ఉంటారు. గుండు బొట్టోళ్ళు అయితే వాళ్ళు స్వీట్ పెడతారు, అంటే వంకాయ, పాలకూర పప్పు, స్వీట్ ఏదన్నా అంటే స్వీట్ పప్పు కూరగాయలు పెడతారు. మేము పొడుగు బొట్టోళ్ళం అనమాట. పొడుగు బొట్టోళ్ళం అయితే మేము కంపల్సరీ చనిపోయినప్పటి నుండి వాళ్ళ 11 రోజులు అయినంత వరకు మేము చికెన్, మటన్ ఇవే తింటూనే ఉంటాము. ఇంకా సంవత్సరం సంవత్సరం కూడా కంపల్సరీ మేము అవే పెడతాము. గుండు బొట్టలు అయితే మామూలుగా స్వీట్ వంటలు వండి పంతుల్ని పిలిచి ఆయనకు సాహిత్యం ఇస్తారు, బియ్యము, పప్పు అలాంటివి ఇస్తారు. మేమైతే అలాంటివి ఏమి ఇయ్యము. ఇంట్లోనే నైవేద్యం పెట్టుకొని మంచిగా దండం పెట్టుకొని ఊదేసుకొని మేము తింటామన్నమాట. ఇంకా ఫోటో ఆ రోజు ఉంచేసి మర్నాడు ఫోటో, పండ్లు అవన్నీ తీసేస్తాము. పండ్లు అని అంటే మనకు ఏవి నచ్చితే అవి పండ్లు పెట్టొచ్చు అనమాట. యాపిల్, బనానా ఏవైనా పెట్టొచ్చు. ఇంకా దేవునికి దండం పెట్టుకొని నేనైతే ఫస్ట్ పొద్దునే దేవుడికి దండం పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ మటను అవన్నీ ముడతాను కాబట్టి నేను ఇవన్నీ ముట్టుకోను. ముందే దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకా నా అది స్టార్ట్ చేసేస్తాను అనమాట మొత్తం అన్నీ. మేమైతే తెలంగాణలో అయితే ఇలా పెడతాము. మీరు ఎలా పెడతారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఏముందండి, ఒక సంవత్సరానికి ఒక్కరోజు వాళ్ళకి తృప్తార పెట్టారనుకో మనకు మంచి జరుగుతుంది. ఏదనుకుంటే అది పనులైతే తృప్తి. మన పెద్దల ఆశీర్వాదం మన పైన ఉన్నాయనుకో మనం ఏడికోని మనకు మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. ఏమంటారు, కొంచెం కొంచెం పెట్టామనుకో వాళ్ళకి తృప్తి చెందదు. ఎంత పెట్టినా అది లాస్ట్కి దండం పెట్టుకొని మనమే తినాలి కాబట్టి ఎంత మంచిగా పెట్టుకుంటే మనకు అంత మంచి జరుగుతుంది. నాకైతే నాకు తెలిసింది నేను చెప్పాను. మీకు ఏమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఓకే.